Audio Jungle. Audio Jungle.
Devarapalli మండలం నల్లబిల్లి వద్ద ఇరవై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా విఆర్ఓ ఏసీబీ అధికారులకు చిక్కారు. ఎం అలమండ గ్రామ రెవెన్యూ అధికారి వీఆర్ఓగా పనిచేస్తున్న చుక్క సూర్యనారాయణ పెదనందిపల్లి గ్రామానికి చెందిన ఒక రైతు వ్యవసాయ భూమిని రెవెన్యూ రికార్డులలో మ్యుటేషన్ చేసి ఈ పాస్బుక్ జారీ చేయడం కోసం ఇరవై వేలు లంచం డిమాండ్ చేసినట్లు విశాఖ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు.
గారు మాట్లాడుతున్నానండి. ఈరోజు సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో ఎమ్మలమండ గ్రామానికి చెందిన విఆర్ఓ, దేవరాపల్లి తహసీల్దార్ ఆఫీస్కి సంబంధించినటువంటి విఆర్ఓ ఎమ్మలమండ గ్రామంలో పనిచేస్తున్నారు గ్రామ సచివాలయంలో. సదరు విఆర్ఓ ఈరోజు ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు రెండు వే రెండు వందల పది పదిలో రెండు, ఇది ఎమ్మన్నమండ గ్రామానికి సంబంధించింది, దేవరాపల్లి మండలం. అందులో ముప్పై ఆరు సెంట్లు ఒకటి, పద్దెనిమిది సెంట్లు ఒకటి. తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకు పేరు మీద ముటేషన్ చేయాలి. ఆ ముటేషన్ చేయడానికి అతను గత నెల అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత కొన్నాళ్ళు తాత్సారం చేశాడు, డబ్బులు ఇవ్వలేదని. తర్వాత ఏం చేశాడంటే వర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇతనికి సంబంధించినవి అతనికి సంబంధించినవి కూడా మరికొన్ని భూములు మ్యుటేషన్ చేయవలసి ఉన్నది, అవి ఇంకా అప్లై చేయలేదు. కానీ కానీ ఇవి కంప్లీట్ చేసేసి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఎటువంటి పరిస్థితిలో ఇవ్వకపోతే ఇక ముందు కూడా చేయాల్సింది కూడా ఆపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ వర్క్ కంప్లీట్ చేసిన దానికి రివార్డుగా ఇరవై వేల రూపాయల లంచం ఈ దినం తీసుకుంటుండగా మేము కంప్లైంట్ నుంచి అతను డబ్బులు అందుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసాం. విశాఖపట్నం ఏసీబీ వారు కేసు నమోదు చేసి రేపు ఉదయం విశాఖపట్నం ఏసీబీ కోర్టులో మేము రిమాండ్ నిమిత్తము అతన్ని హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆఫీసులో అతనికి ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి రికార్డుని మేము స్వాధీనం చేసుకున్నాం చేసుకున్నాము. లంచంగా తీసుకున్న డబ్బును కూడా అతని ప్యాంటు జేబులో నుంచి మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే అతను డబ్బులు తీసుకున్న తర్వాత మేము కెమికల్ టెస్ట్ చేసాం, అది కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ఏదైతే ప్యాంటు జేబులో పెట్టాడో ఆ ప్యాంటు జేబు కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రభుత్వాధికారికి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం కంపల్సరిగా పనిచేయాల్సిన బాధ్యత అతనిది. అంతేగాని డబ్బు రూపంలోనో వస్తువు రూపంలోనో లంచం ఆశిస్తే మాత్రం తప్పనిసరిగా ఏసీబీ వారు వస్తారు, పట్టుకుంటారు, కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అదేవిధంగా అయినా సరే ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మీరు కాల్ చేయండి. One zero six four number మళ్ళీ చెప్తున్నానండి, వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే తప్పనిసరిగా మాకు వెంటనే కాల్ వస్తుంది. మేము సదరు కంప్లైంట్తో మేము మాట్లాడతాము. తప్పనిసరిగా వారి మీద ఎవరైతే లంచం అడిగారో వాళ్ళని మేము పట్టుకుంటాం, చర్య తీసుకుంటాం.